సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్దగుండవెల్లి గ్రామంలో డిఆర్డీఏ ఆదేశాల మేరకు వనమహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించిన దుబ్బాక ఎస్ఐ కీర్తిరాజు అనంతరం ప్రఖ్యాతిగాంచిన పెద్దగుండవెల్లి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శించుకున్నారు. అమ్మవారిని దర్శించుకున్న ఎస్ఐ కీర్తిరాజును ఆలయ కమిటీ సభ్యులు శాల్వాతో సత్కరించి బహుమానంగా ఫోటో ఇచ్చి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ రేణుకామాత ఆలయ కమిటీ చైర్మన్ ఏల్పుల మహేష్, ఉపాధ్యక్షుడు మల్లుగారి ప్రేమ్, కార్యదర్శి కోండ్ర యాదగిరి, బిట్ల పరశురాములు, గూడ శ్రీకాంత్ రెడ్డి, సద్ది ప్రదీప్ రెడ్డి, మండల అధికారి టీఏ మహేందర్, గ్రామ పంచాయతీ కార్యదర్శి మురళి, ఫీల్డ్ అసిస్టెంట్ భిక్షపతి, అంగన్వాడీ టీచర్లు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దుబ్బాక మండలం పెద్దగుండవెల్లి గ్రామంలో వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా శ్రీ ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గర నిర్వహించిన వనమహోత్సవం కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు పోలీస్ సిబ్బంది వారితో పాల్గొనడం జరిగింది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనం చెట్లను నాటుకోవడం ఇది మంచి కార్యక్రమం. దీన్ని అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you. Peta అనుకుంటా ఒక ముప్పై వేలు ఏమో పోయినాయి ఆయనకి. వాట్సాప్లో ఆయనకు పిఎం కిసాన్ పైసలు పడకపోతే ఈ లింక్ క్లిక్ డైరెక్ట్ సైబర్ ఆన్లైన్ పోతుంది, అకౌంట్లో ఫ్రీజ్ అయిపోతాయి. వాళ్ళు.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ వైడి న్యూస్ వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.